శ్రావణ మాసంలో మనకి sanagalu ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి కదా, వాటితో మనము వాటిని వడల్లాగా తయారు చేసుకోవచ్చు. దానికోసమని sanagalu, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్క, ఉప్పు వేసి కొంచెం చక్కా బద్దాగా బరకుగా రుబ్బుకోవాలన్నమాట. దాంట్లో తర్వాత కరివేపాకును కూడా కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. గట్టిగా మాత్రం రుబ్బుకోవాలన్నమాట. మరి పలచగా అయితే వడలన్నీ కరెక్ట్గా రావు, విడిపోతాయి. తర్వాత నూనె వేసి వేడెక్కిన తర్వాత వాటిని డైరెక్ట్గా వడల్లాగన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా గారెల్లాగా మధ్యలో హోల్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా హోల్ చేసి వేసాను, ఎందుకంటే లోపల పచ్చిదనం లేకుండా బాగా వేగుతాయని చెప్పి. అయితే మనము రుబ్బుకునేటప్పుడు కొన్ని శనగబద్దలు కూడా అలా ఉంచుకుని ఇందులో మిక్స్ చేసుకుంటే మనం తినేటప్పుడు ఇలాగా క్రిస్పీగా కొంచెం పప్పులు తగులుతూ బాగుంటాయి అన్నమాట. అయితే కారం అనేది మనకి ఇష్టానికి తగినట్టుగా ఎక్కువ స్పైసీగా కావాలంటే వేసుకోవచ్చు. ఇలా వేగిన వడల్ని మనం రైస్తో సైడ్ డిష్గా కానీ లేదా స్నాక్ లాగానే తినొచ్చు.